హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ ఎద్దులు వచ్చేసి మనం చూస్తున్నాం కదా, ఇది కొర్రలకు సంబంధించిన పొలము. ఒక నాలుగు ఎకరాలు అయితే వీళ్ళైతే వేశారు. ఈ కొర్రలకు సంబంధించిన వ్యాపారం సంబంధించి ఈ కొర్రలకు సంబంధించింది ఏదైతే ఉందో పంట, ఈ పంట వచ్చేసి ఒక నాలుగు ఎకరాలు అయితే వీళ్ళైతే వేసుకోవడం అయితే జరిగింది. అలాగే ఈ నాలుగు ఎకరాలు వచ్చేసి అంటే ఒక వన్ వన్ డేలో అయితే ఇది నలుగురు కలిసి దెంత పాస్తున్నారు. ఎందుకోసం అని అంటే అక్కడ పాదలు ఈ మధ్యలో ఈ గడ్డి ఏదైతే ఉందో ఆ గడ్డికి వాటికి రా డిస్టర్బెన్స్ లేకుండా కోసం అయితే వీళ్ళైతే పాస్తున్నారు. సో దాని గురించి అయితే ఈ రైతునైతే అడిగి కష్ట నష్టాలు, లాభాలు, ఎంత లాభం ఉంటుందో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం.
ఇప్పుడు ఏం చేస్తున్నారు దీన్ని?
దెంత పడుతున్నాం.
దెంత పడతారా దీన్ని? అంటే ముగ్గురు ఉన్నారు ఇప్పుడు. ముగ్గురు అంటే ముగ్గురికి ఒకటి ఒకటి ఉందా? సపరేట్ సపరేట్ ఇది
నలుగురు ఉన్నాం, ఒకటొకటి
ఒకటి ఒకటి ఇట్లనే వాయాలా దీన్ని?
ఇట్లనే పట్టాలా. కలుపు మొక్కలు పెరికేయాల మొదలు.
ముందే కలుపు మొక్కలు తీసేయాలి దీంట్లో.
కలుపు తీసినారు మొన్న తీసినాము, ఇప్పుడు ఎంత పడుతుంది?
దెంత పడుతున్నారు ఇప్పుడు
రెండోసార్లు రెండోసారి
రెండోసారి. ఇది ఏందన్న పంట? ఇది కొర్రలు.
కొర్ర కొర్ర కొర్రలు.
అయితే ఇక్కడ వీళ్ళు నలుగురు వచ్చేసి ఏంటంటే ఇది ఎంత పాయటం అనేది అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే మొత్తం అయితే ఈ నాలుగు ఎకరాలు అయితే ఈ కంప్లీట్ అయితే చేసేస్తారు. ఇక్కడ మీరు ఈ వీడియోలో కనిపిస్తున్నట్టు ఈ దింత వచ్చేసి సపరేట్గా అయితే తయారు చేసుకుంటారు అక్కడ పొలం దగ్గర, వాళ్ళ దగ్గర సపరేట్గా, లేదంటే సేల్ కూడా అమ్ముతారు, కొంత దగ్గర ఉంటాయి అవి. సో ఇవి ఇలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు చాలా ఫాస్ట్గా వన్ డేలోనే ఒక రోజులోనే పొలంకు సంబంధించిన గడ్డి ఏదైతే ఉందో ఆ గడ్డి వల్ల మెయిన్ పంటకి ఇబ్బంది కలగకుండా, నష్టం రాకుండా వాటిని నివారించుకోవడానికి మాత్రం వీళ్ళు ఇలా చేస్తున్నారు. సో మీరు కూడా ఎవరైనా ఇలాంటి కొర్రలకు సంబంధించిన పంట ఎవరైనా చేస్తే దానికి సంబంధించింది ఏదైనా అప్డేట్ ఉంటే కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే దీనికి సంబంధించింది ఏంటంటే పంట వర్షం మీద డిపెండ్ అయి ఉంటుంది. వర్షాలు బాగా కురిస్తే పంట బాగా వస్తుంది, అప్పుడు క్వింటాలకు సంబంధించింది ధర ఉంటుంది కాబట్టి ఆ ధర మీద నుంచి వీళ్ళకైతే రైతులకైతే లాభం అనేది ఉంటుంది. సో వర్షం పడిందంటే మాత్రం విపరీతమైన మంచి లాభం ఉంటుంది, పడకపోతే కనుక నష్టమైతే పడతారు. అంటే కష్టం కావచ్చు, టైం కానీ స్కిల్ అయిపోతుంది. ఇది ఫ్రెండ్స్, మీరు ఏమైనా వేసింటే కనుక ఈ కొర్రలకు సంబంధించిన ఎవరైనా ఉంటే కనుక కింద ఎంతవరకు మంచిగా ఉంటుందని కింద కామెంట్ చేయండి.
ఇవి మీవేనా సొంత మెద్దులేనా అవి? రోజు ఎన్ని రోజు ఎన్ని ఎకరాలు పాస్తాను అనుకుంటే కదా? మూడు ఎకరాలు పాస్తుందా రోజు అది?
ఎంతనైతే నాలుగు ఎకరాలు పడతాయి.
దెంత అయితే రోజు నాలుగు ఎకరాలు పాస్తుంది.
నాలుగు ఎకరాలు పడతాయి.
ఎడ తెచ్చిండ్రు ఎద్దులు అవి? సంతలేనా? ఎన్నేళ్ళు అయింది తీసుకొని వచ్చి? సంవత్సరం అయింది. ఎంత పడినాయి అప్పుడు? లక్ష పదివేలు అప్పుడే. ఇవి కొర్రలానా? ఇవి కొర్రలు.
ఈ కొర్రలు పండించడం ఈ నాలుగు సం ఆహ్, ఈ నాలుగు ఎకరాలలో ఇతను ఏంటంటే నష్టమైతే పోలేదు. మంచి లాభమే ఉంటది. ఆ తర్వాత ఎలాంటి పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్‌కి పెట్టుబడి అంటే ఎలాంటి ఇది ఏమి ఉండదు. మహా అయితే మనం యూరియా చల్లడము ఏదో మినిమమ్ కోసం అయితే మినిమమ్ పెట్టుబడి ఉంటది. చాలా తక్కువ పెట్టుబడి ఉంటది. డిపెండ్స్ ఆఫ్ అంటే వర్షం మీద ఉంటారు. మంచి లాభమే అని చెప్తున్నాడు రైతైతే. మీరు కూడా కొర్రలకు సంబంధించిన ఎవరైనా పంట వేస్తే కింద కామెంట్ చేయండి.
ఇది ఎన్ని నెలలకు వస్తానా పంట? ఇది నాలుగు నెలలకు వస్తుందా పంట ఇది? మొత్తం ఎన్ని ఎకరాలు వేసినారు అనేది కొర్రలు?
నాలుగున్నర.
నాలుగున్నర ఎకరాలు కొర్రలు వేసినారా మొత్తం? రేట్ ఎట్లా అవుతాయినా ఏమన్నా ఇవి?
మార్కెట్ రేటుని బట్టి.
మార్కెట్ రేటుని బట్టి. ఎక్కడ అమ్ముతారు అమ్మితే ఒకవేళ అవి?
ఏం మందు ఏం కొట్టాము, గొర్రెలు ఆపినాము, సేంద్రియ ఎరువు మొన్న యూరియా చల్లినాము ఫస్ట్.
యూరియా చల్లినారా? ఎంత వస్తాను పెట్టుబడి ఏమన్నా దీనికి?
వస్తుంది పెట్టుబడిని బట్టి ఉంటుంది. దీనికి ఏం పెట్టుబడి ఏమి ఉండదు, మందు స్ప్రేయింగ్ ఏమి ఉండదు, ఓన్లీ యూరియా చల్లేదే అంతే అంతే.
ఓన్లీ మందులు ఒకటే దీనికి.
కలుపు
ఎకరకు ఒక సంచి, ఒక సంచి చల్లుతారా ఎకరికి?
కలుపు కలుపు తీయాలా రెండు సార్లు కానీ ఒకసారి కానీ, రెండు సార్లు దెంత అయింది. ఇప్పుడు వర్షం లేక ఇది అయిపోయింది, లేకుంటే ఈ పాటికి ఇంత ఎత్తు ఉండాలి.
అండ్ మళ్ళీ ఇప్పుడు వర్షాలు రాకపోతే ఇట్లా మళ్ళీ బోర్ నీళ్ళు ఏమైనా ఉన్నాయా?
ఇంకా లేదు లేదు, మెట్ట పొలమే
మెట్ట పొలమే. మళ్ళీ వర్షాలు రాకపోతే ఇబ్బందే కదా మీకు.
ఎండిపోతుంది, ఇంకా మనం ఏం చేయలేము.
ఇప్పుడు ఏమన్నా మొన్న మొన్న పడింది కదా, ఇప్పుడు ఏమన్నా
మొన్న తుఫాన్ పడినందుకు కొద్దిగా పచ్చగా అయింది, లేకుంటే ఎండిపోయేది.
మొత్తం ఎండిపోయింది ఇంతవరకు.
ముప్పై ఎనిమిది రోజులు వర్షమే లేదు.
అవును, మొత్తం ఎండిపోయినా అంతకుముందు.
ఎండనీకి వచ్చింది, మొన్న తుఫాన్ పడింది, కొద్దిగా పచ్చగా అయింది
మొన్న రెండు మూడు రోజులు వర్షం పడదానికి కొంచెం పర్లేదు, మంచిగా పచ్చగా అయింది అంతా.
మళ్ళీ అంతే. మళ్ళీ ఇప్పుడు నాలుగైదు రోజుల తర్వాత వర్షం లేదంటే మళ్ళీ దెబ్బతింటుంది.
మూడు నెలల పది రోజులకి వచ్చేస్తే పంట మొత్తం. కింటా ఎట్లా అమ్ముతారు అనేవి?
ఇంకా మార్కెట్ రెండు వేల ఐదు వందలు, మూడు వేలు, రెండు వేల ఎనిమిది. పెట్టుబడి ఏమి ఎక్కువ ఉండదు, మెయిన్ వర్షం పడాలి,
మెయిన్ వర్షానికే
వర్షం పడాలి.
అయితే దీంట్లో మిగులుతుంది పెట్టుబడి, కరెక్ట్ పంట వస్తే మిగులుతుంది, లేకపోతే
పంట మంచిగా వస్తే మెలుగుతుంది, పంట రాలేదంటే ఇంకా లాస్ట్ పూర్తిగా పోతుంది,
రెండు వేలు అయినప్పుడు నష్టమే ఏం కాదు.
ఏమైనా కూడా ఇంకా రాదు, ఎండిపోతుంది.
కాపు కాయ కాపు కాయల.
ఇంకా
ఎన్ని సంవత్సరాల నుంచి పొలం పనులు చేస్తున్నారు మీరు?
మేము ఒక దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి చేస్తాం.
పత్తి వేసినాము, లక్ష రూపాయలు లాస్ అయింది.
లాస్ వచ్చింది, దానివల్ల ఇప్పుడు ఈ పంట వేసినారు ఈ సంవత్సరం.
పంట మార్పిడి అవుతుంది, అందుకే కొర్రలు ఎంచుకున్నాం. ఇది.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వాళ్ళు పంట ఈ సంవత్సరం అయితే కొర్రలు వేసినారంట వాళ్ళు. నాలుగున్నర ఎకరాలు అయితే వేయడం అయితే జరిగింది వాళ్ళు పంటలు. ఈ మొన్న వర్షానికి అయితే ఈ విధంగా అయితే వాళ్ళు సేద్యం పనులు అయితే చేస్తున్నారు వాళ్ళు. చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళు మళ్ళీ రోజుకు నాలుగు ఎకరాలు అయితే అది పాస్ అంట ఫ్రెండ్స్. వీళ్ళు అయితే వీళ్ళు వర్షం పడిన దానికైతే ఈ విధంగా అయితే పచ్చగా అయిందని అయితే చెప్తున్నారు. ఇంతకుముందు మొత్తం ఎండిపోయిందంట ఇది. ఇప్పుడు మొన్న రెండు మూడు రోజుల వర్షం పడిన దానికి ఇప్పుడు మంచి పచ్చగా అయింది. దానివల్ల వాళ్ళు ఇట్లా పాడడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. వాళ్ళు ఎంత పడుతున్నారు వాళ్ళు అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళు అయితే దంతి అయితే ఈ విధంగా అయితే పడుతున్నారు.